Alluri ఏజెన్సీలో విషాదం చోటు చేసుకుంది. క్రికెట్ ఆడుతున్న గ్రౌండ్ వద్ద పిడుగు పడడంతో ఓ క్రికెటర్ అక్కడికక్కడే మృతి చెందగా మరొకరికి తీవ్ర గాయాల పాలై అస్వస్థ గురయ్యారు. పాడేరు మండలం పాడేరు మండలం వంట్లమామిడి పంచాయతీ చోడుపల్లి గ్రామంలో రెండు జట్లు క్రికెట్ ఆడుతున్న నేపథ్యంలో ఒక్కసారిగా ఉరుములు మెరుపులు రావడంతో క్రికెటర్లు యువతంతా అక్కడ నుండి పరుగులు తీశారు. ఎక్కడికక్కడ చెల్లాచెదురుగా పరుగులు తీయగా ఒక ఇద్దరు యువకులు మాత్రం సమీప గడ్డిమేటు కింద తలదాచుకున్నారు. దీంతో ఆ గడ్డిమేటుపై ఓ భారీ పిడుగు పడడంతో అక్కడ ఉన్న కొర్ర లక్ష్మణ్, కొర్ర సంతోష్ కొర్ర సంతోష్ అక్కడికక్కడే మృతి చెందగా మరొక వ్యక్తి లక్ష్మణ్ అనే యువకుడు తీవ్ర గాయాల పాలు కాగా జిల్లా ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. స్థానిక యువకులు ఇచ్చిన సమాచారం మేరకు ఆదివారం మధ్యాహ్నం రెండు గంటల సమయంలో చోడుపల్లి గ్రామ సమీపంలో ఉన్న ఖాళీ స్థలం వద్ద క్రికెట్ మ్యాచ్ ఆడుతున్న క్రమంలో ఒక్కసారిగా వర్షం రావడం, వర్షంతో పాటు పిడుగులు పడడంతో ఎక్కడికక్కడికి పారిపోయామని, అయితే ఇద్దరు మాత్రం గడ్డిమేటు దగ్గర తలదాచుకున్నారు. అందులో కొర్ర సంతోష్ మృతి చెందగా లక్ష్మణ్ కి తీవ్ర గాయాలు కావడంతో అక్కడి నుంచే వన్ జీరో ఎయిట్ కి ఫోన్ చేయగా వన్ జీరో ఎయిట్ రావడం సుమారుగా రెండు గంటల సమయం పడుతుందని, రెండు గంటల ఆలస్యంగా వన్ జీరో ఎయిట్ వచ్చిందని తమ ఆవేదన వ్యక్తం చేశారు. ఎంతో ఆనందంగా క్రికెట్ ఆడుతున్న సమయంలో ఇలా జరగడం చాలా బాధాకరమని వారు తమ ఆవేదన వ్యక్తం చేశారు. క్రికెటర్లంతా ఒకే దిక్కుకు వెళ్ళి ఉండి ఉంటే ఇంకా ప్రమాద సంఖ్య ఎక్కువ పెరిగేదని, మృతుల సంఖ్య కూడా పెరిగేదని తమ ఆవేదన వ్యక్తం చేశారు.
ఆడడానికి వెళ్ళామండి. క్రికెట్ ఆడడానికి వెళ్ళిన తర్వాత వర్షం వచ్చింది. ఒక మ్యాచ్ ఆడేసాం. వర్షం వచ్చిన తర్వాత మేము అందరూ బయటకు వస్తాం అనమాట. పొలాల నుంచి బయట ఊర్లోకి వస్తాం. ఊర్లోకి వచ్చిన తర్వాత ఇప్పుడు వాళ్ళు మేమందరూ వస్తాం, వాళ్ళిద్దరు అక్కడ ఉండిపోయారు. ఉండిపోయిన తర్వాత పిడుగు అనేది పడింది సార్. సడన్గా పెద్ద వర్షం వస్తుంది, ఉరుములు మెరుపులు వస్తుంది. మేమందరూ ఊరికి వచ్చేసరికి అక్కడ ఆ బడ్డి గడ్డి, వాళ్ళిద్దరేమో గడ్డి బడ్డి కింద ఉన్నారు సార్. ఆ బడ్డి గడ్డి గడ్డి ఆ కిందన వాళ్ళు ఉండిపోవడం వల్ల పెద్ద ఉరుములు వచ్చింది. అంత సడన్గా పిడుగు పడిపోయింది అనమాట వాళ్ళ మీదకి. కరెక్ట్ వాళ్ళ మీదే పడిపోయింది సార్. వాళ్ళ మీద పడిపోయిన తర్వాత మేము చూసేసరికి అక్కడ పొగలు వస్తుంది గడ్డి పై, ఆ బడ్డి పైన. వెళ్ళి చూసేసరికి వాళ్ళిద్దరు అలాగా అకస్మాత్తుగా పడిపోయినారు సార్.
ఎవరు చనిపోయిన ఎవరు?
చని కొర్ర సంతోష్ కుమార్ చనిపోయారండి. ఆ లక్ష్మణ్ రావు అనే వ్యక్తికి బాగా దెబ్బలు తగిలింది.